కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఓ ప్రముఖ ధాన్యం వ్యాపారి ఇంట్లో భారీ చోరీ జరిగింది. రాజుపేటకి చెందిన పద్మనాభుని చిన్ననాగేశ్వరరావు ఇంట్లో చోరీకి పాల్పడిన గుర్తు తెలియని దుండగులు 5 లక్షల రూపాయల నగదుతో పాటు సుమారు 750 గ్రాముల బంగారాన్ని తస్కరించారు. వివరాల్లోకి వెళ్తే శుక్రవారం ఉదయం నాగేశ్వరరావు కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడ వెళ్లారు. రాత్రి 9 గంటలకి తిరిగి రాగా ఇంటి తాళాలు పగులగొట్టి ఉండడాన్ని గమనించారు. బీరువాలో పెట్టిన 5 లక్షల రూపాయల నగదుతో పాటు ఇటీవలే బ్యాంకు లాకర్ల నుండి తీసుకువచ్చిన 750 గ్రాముల బంగారాన్ని అపహరించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలిని పరిశీలించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల్ని గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు.
కదిలిందండి.
హ్మ్. హ్మ్.
ఏంటి అమ్మ ఇది, నా కొంప ఆరింది అనుకున్నాను.
హ్మ్.
అక్కడ చూస్తే ఇక్కడ బురద ఉందండి.
హ్మ్.
ఇక్కడ మట్టి అయ్యి బురద ఉంది.
హ్మ్.
ఆ డోర్ దగ్గర మట్టి ఉంది.
హ్మ్.
ఆ తలుపు పగలు చేసి కొట్టేసేవరకు అమ్మ ఇంకా కొంప ఆరిందిరా అనుకొని నేను ఇంకా ఇదైపోయి మా అన్నయ్యకి ఫోన్ చేశాను.
హ్మ్.
వాళ్ళు అన్నారు 2 రోజులు ఉండాలండి హాస్పిటల్లో, మీ అమ్మగారు తీసుకెళ్తాను కుదరదు అన్నారు. లాస్ట్ అయితే ఆ రోజున పూర్ణ సార్ రాలేదండి డాక్టర్ గారు. నేను వేరే వాళ్ళకి అప్పచెప్పి వచ్చాను. మా తమ్ముడు అక్కడే ఉన్నాడు. అయితే మేము రాత్రి రిటర్న్ అయ్యేవరకు 7 అయిందండి. అక్కడ విజయవాడ బస్సు ఎక్కి ఇక్కడికి వచ్చేవరకు 9, 9:10 అయింది. నేను ఆటో వేసుకుని మళ్ళీ కోనేరు సెంటర్ నుంచి ఇక్కడికి వచ్చాం. 9:10 కల్లా వచ్చేవరకు ఈ తలుపు తీసి ఉంది, ఇది పగలగొట్టి ఉందండి. బీరువాలో డబ్బులు బంగారం పోయినాయి.
రాత్రి 9:30కా? పొద్దున్న 9:30 రాత్రి అండి? నిన్న రాత్రా?
రాత్రి పోయినా పగలు పోయినా తెలియదండి. 9ంటికి వచ్చాను నేను.
పొద్దున?
రాత్రి 9:10కి వచ్చాను నేను. అది
ఏమేమి పోయినాయి?
వెళ్ళింది పొద్దునే కదా? వెళ్ళింది పొద్దునే కదా?
నేను వెళ్ళింది పొద్దునండి. పొద్దున వెళ్ళి రాత్రి మళ్ళీ రాత్రి 9:10కి వచ్చేసా.
ఇంకా రాత్రి పొద్దున.
ఏమేమి పోయినాయండి?
బంగారం 5 లక్షలు క్యాష్ అండి.
ఎంత ఎంత బంగారం?
700, 750 గ్రాములు బంగారం అండి. అది అవన్నీ రాసుకున్నారండి మొత్తం వస్తువులు. ఆ వస్తువులన్నీ మేము మా మిస్సెస్ వేసుకుని అన్నీ చూపించాము, అన్నీ వేశారు.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు? ఎవరి మీదైనా అనుమానం ఉందా?
అనుమానం మన చట్ట చెప్తుంది సార్ ఎవరనేది నేను చూడలేదు.
ఇక్కడ ఇంట్లో ఏం చేస్తారు? వర్క్ ఏమైనా చేస్తారా?
మాకు తెలియదండి, అనుమానం ఏం లేదు మరి.
ఇంట్లో వర్క్ ఏమైనా చేస్తారా మీరు?
ఎవరు? నేను ధాన్యం వ్యాపారం.
దాన్ని సరే.
మా మిస్సెస్ బట్టల వ్యాపారం చేసుకుంటుందండి. ఏదో కాలక్షేపానికి ఇంటికాడ కూర్చో, అది ఒక్కటి ఉండలేక.
వస్తారండి బట్టలు కొనడానికి ఎవరైనా? బట్టలు కొనడానికి వస్తారా?
వస్తారండి. ఎప్పుడు డైలీ ఉండదండి వ్యాపారం, ఏదో పండగ సీజన్లో.
మాకు వచ్చేవాళ్ళందరూ 10-15 సంవత్సరాలు.